హత్య కేసులో అరెస్ట్ అయ్యి చిప్పకూడు తింటున్న Kannada Hero Darshan, అతని ప్రియురాలు పవిత్ర పొగరు మాత్రం తగ్గడం లేదు. ఒక మనిషి ప్రాణం తీసినందుకు పశ్చాత్తాపం పడటం సరికాదు కదా, అదేదో గొప్ప ఘనకార్యం చేసినట్లు ఫీల్ అవుతున్నారు ఇద్దరు. పోలీసులు అరెస్టు చేస్తున్న సమయంలో లిప్స్టిక్ వేసుకుని నవ్వుతూ వచ్చిన పవిత్ర ఇప్పుడు పోలీస్ కస్టడీలో కూడా మేకప్ వేసుకొని కనిపించడం చర్చనీయాంశంగా మారింది. పోలీస్ అదుపులో ఉన్న పవిత్రను రీసెంట్ గా విచారణ కోసం ఆమె ఇంటికి తీసుకెళ్లారు. సీన్ రీక్రియేషన్ చేసిన తర్వాత పవిత్ర తన ఇంట్లో మేకప్ వేసుకుంది. లేడీ ఎస్ఐ కూడా పవిత్ర మేకప్ వేసుకునేందుకు అంగీకరించింది. ఇంటి నుంచి బయటకి మేకప్ తో వచ్చిన పవిత్రను చూసి మీడియాతో సహా అంతా షాక్ అయ్యారు. ఈ విషయం కాస్త వైరల్ అవ్వడంతో ఉన్నతాధికారులు ఆ ఎస్ఐకి నోటీసులు జారీ చేశారు. కస్టడీలో ఉన్న ముద్దాయికి ఇలాంటి స్వేచ్ఛ ఎందుకు ఇస్తున్నారని ప్రశ్నించారు. వెంటనే ఈ విషయంలో వివరణ ఇవ్వాలంటూ ఎస్ఐకి నోటీసులు జారీ చేశారు. ఇక ఈ కేసులో తవ్వుతున్న కొద్దీ భయంకరమైన నిజాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటి వరకు 17 మంది ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. ఈ హత్య చేసేందుకు దర్శన్ తన గ్యాంగుకు 70 లక్షలు ఇచ్చారు. రేణుకా స్వామిని బెంగళూరుకి తీసుకువచ్చి అత్యంత కిరాతకంగా హింసించి చంపేసినట్టు పోస్టుమార్టం రిపోర్టులో తేలింది. ఇంత దారుణంగా ఓ మనిషి ప్రాణం తీసినా కనీసం ఆ ఇద్దరు కిరాతకుల్లో కొంచెం కూడా పశ్చాత్తాపం కనిపించకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అసలు మీరు మనుషులా రాక్షసులా అని షాక్ అవుతున్నారు పవిత్ర తీరు చూసిన వాళ్ళు. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు 8 మంది ప్రత్యక్ష సాక్షులను విచారించి స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. త్వరలోనే ఛార్జ్ షీట్ కూడా చేయడానికి రెడీ అవుతున్నారు పోలీసులు. మరి ఛార్జ్ షీట్లో ఎలాంటి సంచలనాలు బయటకు వస్తాయో చూడాలి మరి.